రాఘవేంద్ర స్కూల్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా శ్రీ రాఘవేంద్ర స్కూల్లోని మా పిల్లలందరి చేత యోగా కార్యక్రమాలు నిర్వహించాము. దీంట్లో భాగంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు విశాఖలో యోగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. దీంట్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం మన విశాఖపట్నంలో జరగడం మా విశాఖ వాసులుగా మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. యోగాకి సంబంధించి అనేక కార్యక్రమాలు ఎప్పటికప్పుడు శ్రీ రాఘవేంద్ర స్కూల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం మా డైరెక్టర్స్ ప్రత్యేకంగా ఒక టీచర్ని పెట్టడం జరిగింది. మా పిల్లలకి కూడా ఎప్పటికప్పుడు యోగా శిక్షణ లభిస్తుంటుంది. యోగా అన్నది మనకు చాలా జీవితంలో ఒక భాగంగా మనం అందరం ఏర్పరచుకోవాలి. ఎందుకంటే అది మన హెల్త్కి చాలా సపోర్ట్ చేస్తుంది. ఈ రోజు అయితే మా పిల్లలందరి చేత యోగా కార్యక్రమాలు చేయించాము. దీంట్లో కొన్ని ఆసనాలు కూడా మా టీచర్స్ నేర్పించారు. సో మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఈ షుగర్, బీపీ, థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేయడానికి యోగా అన్నది పిల్లలకి చాలా అవసరం. సో పేరెంట్స్ కూడా దీని మీద అవగాహన కల్పించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు శ్రీదేవి. శ్రీ రాఘవేంద్ర స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రతి నెలకి 2-3 సార్లు మేము యోగా కార్యక్రమం నిర్వహిస్తూనే ఉంటాము. కాకపోతే ఇది ఈరోజు రేపు యోగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారు మనకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం అనేది మనం చాలా అదృష్టంగా భావించాలి. ఏంటంటే ఆరోగ్య సమస్యలు విపరీతంగా ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి కాలుష్య పరిస్థితుల్లో మనం రోజు ఒక గంట సేపు యోగా చేయడం వల్ల మన ఆరోగ్యం మందులతో కాకుండా మన స్వతహాగానే మన ఆరోగ్యాన్ని చక్కదిద్దుకున్న వాళ్ళు అవుతాము. కాబట్టి ప్రతి విద్యార్థి దశ నుంచి ఈ యోగా కార్యక్రమాలు నిర్వహించడం అనేది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ప్రతి పేరెంట్స్ కూడా అలాగే యోగా పిల్లలతో చేయించడం వల్ల మా విద్యా సంస్థకు కూడా చాలా మంచి పేరు ఉంది. మా డైరెక్టర్ సార్స్ కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు అన్నింటినీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ఇంకా నిర్వహిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నేను శ్రీ రాఘవేంద్ర స్కూల్లో యోగా టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు రాఘవేంద్ర స్కూల్లో కొన్ని ఆసనాలు నేర్పించడం జరిగింది. సూర్య నమస్కారాలు, పద్మాసనం, వజ్రాసనం ఇలాంటివి కొన్ని కొన్ని ఆసనాలు పిల్లలకి నేర్పించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువగా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయండి. దాని గురించి కొంతవరకు మెడిసిన్ సగం వరకు వర్కౌట్ అవుతుంటే యోగాసనాల వలన కూడా చాలా వరకు అవి నిరోధించవచ్చండి. అందుకోసమని ప్రతి ఒక్కరూ లైఫ్లో ఒక భాగంగా కనీసం ఒక 10 నిమిషాలైనా యోగాకి టైం ఇచ్చి సూర్య నమస్కారాలైనా మెడిటేషన్ అయినా ఏదో ఒకటి కంటిన్యూ చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నామండి యోగా సందర్భంగా. ఓకే అండి.